నమః. అందరికీ నమస్కారం అండి. చాలామంది పిల్లలు తల్లిదండ్రులు చెప్పిన మాట వినడం లేదు. తల్లిదండ్రులు ఎంత చెప్పినా వాళ్ళు మొండితనంతో ఉన్నారు. మనం మాట వినకుండా మనల్ని చాలా కష్టపెడుతున్నారు. జీవితంలో వీళ్ళ ఫ్యూచర్ గురించి మనం ఆలోచిస్తే భయమవుతుంది. గురువుగారు, మేము ఏం చేయాలి? మేము ఎంత మన అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, మంచి పొజిషన్కి రావాలి, మంచి చదువుకోవాలి, చెప్పిన మాట వినాలి, క్రమశిక్షణగా ఉండాలి, మంచిగా ఉండాలని తల్లిదండ్రులు ఎవరైనా సరే అండి పిల్లల కోసం చాలా బాధపడతారు. ఎందుకంటే వాళ్ళు కని పెంచుతున్నారు కాబట్టి మా అబ్బాయి ఒక పొజిషన్లో ఉండాలి, మా అబ్బాయి మంచిగా చదువుకోవాలి, మా అమ్మాయి మంచిగా చదువుకోవాలి, మంచి జాబ్ చేయాలి అని వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. అయితే తల్లిదండ్రులను వాళ్ళకు ఎదురు మాట్లాడడము, వాళ్ళు చెప్పిన మాట వినకపోవడము, మొండిగా ఉండడము, మొండితనంతో ఉండడము, తల్లిదండ్రులు చెప్పిన మాట వినకపోవడము. ఏం చేయాలి గురుగారు, మా పిల్లలు మా మాట వింటలేరు, మేము ఏం చేయాలన్నప్పుడు మీ అందరికీ ఇప్పుడు ఒక నేను మంచి మంచి పరిహారం చెప్తా అండి. ప్రతి ఒక్కరు సోమవారం సోమవారం మీ పిల్లలతో చేయించండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మొత్తం చూడండి. అయితే ఈ వీడియో చూసే వాళ్ళు చాలామంది ఏంటంటే మీరు లైక్ చేస్తలేరండి, లైక్ చేయండి. మీ వీడియో నచ్చింది అనుకోండి, ఒక మంచి కామెంట్ చేయండి, గురుగారు చాలా బాగా చెప్పారు, ఏదో ఒకటి మంచి మంచి కామెంట్ చేయండి. అయితే ఎందుకంటే మీరు మంచి మంచి కామెంట్ చేయడం వల్ల వేరే వాళ్ళకు కూడా నచ్చి నా వీడియో చూస్తారండి. అయితే మనం ఇప్పుడు మొత్తం మాట్లాడుకుందామంటే అయితే ఈ పరిహారం ఏంటో మనం మొత్తం మాట్లాడుకుంటాం. శివపురాణం కథ ప్రకారం ఈ పరిహారం ఉంటుందండి. కాబట్టి మనం ఇది అందరూ చేయొచ్చు, లేడీస్ జెంట్స్ ఎవరైనా చేయొచ్చు అండి. మీరు ఏం చేయాలంటే ఆదివారం రోజు మీరు ఒక హనీ బాటల్ తెచ్చుకోండి. హనీ బాటల్ అంటే తేనె బాటలు తీసుకొచ్చుకోండి. తర్వాత మీరు పూజా సామాగ్రికి వెళ్ళి అక్కడ మీరు ఏం చేయాలంటే ఎర్ర చందనం బాటిల్ వస్తుంది, ఎర్ర చందనం ఒక డబ్బా తెచ్చుకోండి. ఎర్ర చందనం నేను చెప్పేది గుర్తుంచుకోండి. ఎర్ర చందనం తెచ్చుకోండి, ఒక హనీ బాటిల్ తెచ్చుకోండి, ఎర్ర చందనం తేనె ఈ రెండు తెచ్చుకోండి. తెచ్చుకొని మీ పిల్లలైతే ఎవరైతే మీ మాట వింటలేరో ఆ పిల్లల్ని తీసుకొని మీరు శివాలయం వెళ్ళండి. లేదనుకో మీ ఇంటి లోపల ఏదన్నా శివలింగం ఉందనుకోండి, మరకత శివలింగం కావచ్చు. అయితే మరకత శివలింగానికి ఏంటంటే ఇది బుధ గ్రహానికి సంబంధించింది. ఎందుకంటే బుద్ధి సిద్ధి మనకు అన్నీ అనుకూలంగా ఉండాలన్నప్పుడు ఏంటంటే బుధ గ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు వాళ్ళకు టాలెంట్ ఉంటుంది, వ్యాపారంలో మంచిగా ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అయితే మీ ఇంట్లో మరకత శివలింగం ఉన్నా, స్ఫటిక శివలింగం ఉన్నా, లేదనుకోండి మీరు శివాలయం వెళ్ళండి సోమవారం. పోసి మీ అబ్బాయి చేతిలో ఎర్ర చందనం పోయండి. ఎర్ర చందనం పోసి కొంచెం తేనె పోయండి. తేనె పోసి మీరు ఇదంతా కలపండి. కలిపి మీరు శివలింగం మీద మీ అబ్బాయి చేతితోని మంచిగా సంకల్పం చేయించుకొని ఆ శివలింగం మీద పూయించండి. ఇలా మీరు లేపనం చేయండి, లేపనం చేయించండి. ఇలా చేస్తూ ఉంటే కొన్ని వారాలల్లా మీ అబ్బాయి మొండితనం అన్నీ దూరం అయిపోతాయి. మంచిగా మీ అబ్బాయి మారిపోతాడు, మీ అమ్మాయి మారిపోతుంది, చాలా బాగుంటుంది. మరి గురువు గారు, మా అమ్మాయి అయినా మా అబ్బాయి అయినా గుడికి రారండి వీళ్ళు, మరి మేమేం చేయాలన్నప్పుడు అప్పుడు కూడా నేను ఇప్పుడు చెప్తున్నానండి, మీ అబ్బాయి మీ అమ్మాయి గుడికి రారు చెప్తే ఇంటలేరు అనుకోండి, వాళ్ళ పేరు వాళ్ళ గోత్రం చెప్పి మీరేం చేయాలంటే ఎర్రచందనం పోసుకొని కొంచెం హనీ పోసుకొని ఇదంతా మంచిగా కలిపి మీరు శివలింగానికి ఇట్లా పెట్టుకొని మీ పిల్లల పేర్లు గోత్రం పెట్టుకొని సంకల్పం చేసుకొని మా అబ్బాయి మారాలి, మా అమ్మాయి మారిపోవాలని శివయ్యకు చెప్పుకొని ఓం నమః శివాయ అంటూ మొత్తం లేపనం చేయండి. ఇలా మీరు ఎన్ని వారాలు చేయాలని కాదండి, మీ అబ్బాయి మీ అమ్మాయి మారదాకా చేయండి. దీంట్లో మీకు ఎటువంటి ఖర్చు లేదు. ఇది మీకు చాలా అద్భుతం అండి. ఎందుకంటే నేను చెప్తున్నానంటే దానికి ఒక అర్థం ఉంటుంది. కాబట్టి మీరు నమ్మకం ఉన్న వాళ్ళు చేయండి, ఆ నమ్మకం ఉన్న వాళ్ళు చేయండి. ఇందులో ఎటువంటి ఖర్చు లేదు కదండి. మనం శివ పూజలు చేసేవాళ్ళు, శివుణ్ణి పూజించే వాళ్ళు, అభిషేకాలు చేసే వాళ్ళకు నవగ్రహాల ప్రాబ్లమ్స్ కూడా చాలా తగ్గుతాయండి. ఎందుకంటే నేను చాలామంది చెప్పాను, మంచి రిజల్ట్ వస్తుంది గురుగారని. నా దగ్గర మరకత శివలింగాలు చాలా కొంటున్నారు. అప్పుడు కూడా నేను చాలా మనశ్శాంతి, అంటే మనశ్శాంతి అవుతుంది. ఎందుకంటే నేను చెప్పంగానే చాలామంది నాకు ఆర్డర్ ఇస్తున్నారు, ఆన్లైన్లో తెప్పించుకుంటున్నారు. కాబట్టి నేను సంతోషపడుతున్నానండి. మీకు కూడా ఎవరికన్నా శివలింగాలు కావాలన్నా, గణపతులు కావాలన్నా, మరకత శివలింగాలు, మరకత గణపతులు కావాలన్నా ఫోన్ చేయండి, ఫోన్పే చేయండి. చేస్తే నేను మీకు పంపిస్తానండి. అయితే ఫస్టే చెప్తున్నాను ఈ వీడియోలో, మన దగ్గర గ్రాముకు 40 రూపాయలు ఉంటుందండి. ఫర్ గ్రామ్ 40, 50, 60, 70, 80, 100 గ్రాముల వరకు ఉంటాయండి. ఎవరైనా పర్వాలేదండి, కాల్ చేయండి, మాట్లాడండి, ఆన్లైన్ పేమెంట్ చేయండి, మీ అడ్రస్ పెట్టండి, మీ అందరికీ పంపిస్తాము. నా వీడియో నచ్చితే 100% లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు, నమస్కారం అండి.